మిత్రులు అడుగుతున్నారు సర్వైకల్ cancer తర్వాత మగవాళ్లకు ఉన్న రిలేషన్ గురించి మాట్లాడమని. సర్వైకల్ cancer పెక్యులర్గా కొద్ది మందిలో వస్తుంది. ముఖ్యంగా ఎవరైతే ఎక్కువ మంది పిల్లల్ని కంటారో వాళ్లకు మల్టీపారా అంటారు. అట్లాంటి వాళ్లకు సర్వైకల్ cancer వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఫ్యామిలీ ప్లానింగ్ బాగా పాపులర్ అయిపోయిన తర్వాత చాలా ఎక్కువ మంది పిల్లల్ని కనే వాళ్ళు తగ్గిపోయారు. ఇప్పుడు మనం తాజ్మహల్ చూడడానికి ఆగ్రా వెళ్ళినప్పుడు అదొక మెమోరియల్ అని చెప్తారు. ఆమెకు పద్నాలుగో కాన్పులో ఆమె డెత్ అయిందట. ఆమె గుర్తుగా అతను ఆ బిల్డింగ్ కట్టాడు అని చెప్తారు. కొంతమంది అది ఇంకా శివాలయం అని చెప్తారు. Whatever it is. So అట్లా పద్నాలుగో కాన్పు ఇరవయో కాన్పు కనేవాళ్ళు ప్రస్తుతం చాలా తక్కువ మంది ఉన్నారు. అయినప్పటికీ సర్వికల్ cancer ఉంది. ఎందుకు వస్తుంది అంటే ఇది హైజీన్ వల్ల. ఒక రకమైన వైరస్ ఉంటుంది, హెచ్పివి వైరస్ అనే ఒక వైరస్ ఉంటుంది. ఆ వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. తర్వాత మల్టిపుల్ పార్ట్నర్స్ ఉన్నప్పుడు వస్తుంది. నా అడ్వైజ్ ఏంటంటే హస్బెండ్ వైఫ్తో సంసారం చేసినా కండోమ్ పెట్టుకొని చేయాలి. ఎందుకు అని అడగచ్చు మీరు. అన్నీ హెచ్ఐవీలే ఉండవు. హెచ్ఐవి కాకుండా కూడా చాలా క్లెమిడియా అని రకరకాలైనటువంటి బ్యాక్టీరియా సంసారం చేసినప్పుడు అబ్బాయిల నుంచి అమ్మాయిలకు, అమ్మాయిల నుంచి అబ్బాయిలకు ఎక్స్చేంజ్ అవుతుంటాయి. ముఖ్యంగా అమ్మాయిలకు గర్భసంచి కిందికి ఇలా ఉంటుంది, కింద ఓపెనింగ్ ఉంటుంది, దీన్ని సర్విక్స్ అంటాం. ఈ సర్విక్స్ బయటకు ఉండే రంధ్రాన్ని ఎక్స్టర్నల్ ఆస్ అంటాం. ఇందులో నుంచి బ్యాక్టీరియా లోపలికి వెళ్ళి పొట్టలోకి వెళ్ళి వాళ్లకు మంత్లీ సైకిల్ అప్పుడు నొప్పి రావడము, ఫ్రీక్వెంట్గా పొట్టలో నొప్పి రావడము అవి ఉంటుంది. దానికి టెస్టులు చేసినా బయటికి ఏం పెద్దగా కనపడవు. మనం సిటీ స్కాన్ చేసినా ఎంఆర్ఐ చేసినా అందులో పెద్ద లీజన్ ఏమీ ఉండదు, కానీ వాళ్ళకి సఫరింగ్ ఉంటుంది. ఈ సఫరింగ్ ఎందుకు వస్తుంది అన్నప్పుడు పార్ట్నర్స్ ద్వారా వస్తూ ఉంటుంది. కనుక కేవలం పిల్లల్ని కనాల్సిన రోజు, ముఖ్యంగా అమ్మాయిలకైతే మెన్స్ట్రల్ సైకిల్ వచ్చిన పదమూడో రోజు పన్నెండో రోజు వాళ్ళకు ఊసెట్ రిలీజ్ అవుతుంది. ఆ రెండు మూడు రోజులు మాత్రమే హస్బెండ్ కండోమ్ లేకుండా సంసారం చేయాలి. పిల్లల్ని కనాలనుకునే వాళ్ళు మాత్రమే. పిల్లలు అవసరం లేదు అనుకునే వాళ్ళు ఒకవేళ పిల్లలు కాకుండా ఆపరేషన్ చేసుకున్నా కూడా కండోమ్ వాడుకోవాలి. ఇప్పుడు మనం ఎప్పుడైనా భోజనాలకు వెళ్తాం, కేటరింగ్, మ్యారేజ్లకు, వాటికి మనకు సర్వ్ చేసేవాళ్ళు కూడా చేతికి గ్లవ్ వేసుకొని సర్వ్ చేస్తారు. ఎందుకు చేస్తారు? పూర్వకాలంలో అయితే గ్లౌస్ లేకుండా చేసేవాళ్ళు. ఈ కాలంలో గ్లౌజ్ లేకుండా సర్వ్ చేస్తే ఎవడు యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకు అంటే ఆ సర్వ్ చేసేవాడి చేతికి ఉన్నటువంటి స్వెట్ కానీ తడి కానీ ఇంకేదైనా కానీ మనం తినే ఫుడ్కు అంటకూడదు. అందుకని వాడికి కూడా గ్లవ్ ఉందా లేదా చూసుకుని మనం ఉంటాం. గ్లవ్ లేకపోతే గ్లవ్ వేసుకోమని చెప్తారు, వేయిస్తారు. గ్లవ్ వేసుకున్న వాళ్ళు మాత్రమే మనకు సర్వ్ చేస్తారు. అలా గ్లవ్ చేసి ఆఫ్టర్ ఆల్ నోట్లోకి వెళ్ళేదానికే మనం అంత జాగ్రత్త తీసుకుంటే శరీరంలోకి మానంలోకి వెళ్ళేదాని గురించి అతి జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. కనుక కండోమ్ లేకుండా ఎవరు సెక్స్ చేయకూడదు.
ఇంకా కండోమ్లు కూడా రకరకాలు ఉంటాయి. మనకు కావాల్సిన స్మెల్ తోటి, కావాల్సినటువంటి సైజెస్ తోటి రకరకాల మార్కెట్లో వచ్చాయి. ఒకప్పుడు కేవలం గవర్నమెంట్ మాత్రమే సప్లై చేసేది. సో ఇప్పుడు అది లేదు. చాలామందికి ఒక అపోహ ఉంటుంది, కండంతో సెక్స్ చేస్తే తృప్తి ఉండదేమో అని. అలా ఏం లేదు. ఇప్పుడు మేము ఆపరేషన్ చేసినప్పుడు చేతికి గ్లవ్ వేసుకుంటాం, మాకు వేడి తెలుస్తుంది, వామ్త్ తెలుస్తుంది, హార్డ్గా ఉందా సాఫ్ట్గా ఉందా, అది మేము కట్ చేసేది బోనా లేకపోతే ఇంకేదైనా శరీరంలో మజిలా అన్నీ తెలుస్తాయి. కనుక మనకు తెలుసుకోవాలన్న జ్ఞానం ఉంటే అన్నీ తెలుస్తాయి. అట్లాగే కండోమ్ వేసుకున్నంత మాత్రాన మనకేం టచ్ సెన్సేషన్ పోదు. ఇంకా ఈ సర్వైకల్ cancer రాకుండా ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకు కొన్ని వ్యాక్సిన్స్ కూడా చెప్పింది. ఆ మధ్యకాలంలో ఈ వ్యాక్సినేషన్ తర్వాత కొద్దిమంది పిల్లలు చనిపోయారు. వాటిని మళ్ళీ ఇప్పుడు మాడిఫై చేసి చక్కటి వ్యాక్సిన్స్ గవర్నమెంటే మనకు ఫ్రీ కా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఇస్తారు. ఇది వ్యాక్సిన్ రాకుండా ఉండేందుకు. రావడానికి కారణాలు ఇందాక చెప్పాను, ఇన్ఫెక్షను, క్లీన్లీనెస్ లేకపోవడం. ముఖ్యంగా సర్వైకల్ cancer ఉన్న అమ్మాయిలకు బ్లీడింగ్ ఎక్కువ అవుతుంటుంది. అటువంటప్పుడు మగవాళ్ళు కనుక సంసారం చేస్తే వీళ్ళ శరీరం మీద కూడా ఆ cancer సెల్స్ పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎవరికైతే మగపిల్లలకి స్కిన్ వెనక్కి రాదో, ఎవరికైతే క్లీన్ చేసుకునే అలవాటు లేదో వాళ్లకు ఈ cancer సెల్స్ వాళ్ళ శరీరంలో కూడా పడే అవకాశాలు ఉంటాయి. ఎవరికైతే ఆల్రెడీ సర్కంసిషన్ అయిందో లేదా కండోమ్ వాడతారో వాళ్లకు cancer ఉన్న అమ్మాయిలతో సెక్స్ చేసినా కూడా cancer కణాలు వీళ్ళ శరీరానికి టచ్ అయ్యే అవకాశం కూడా లేదు. ఇంకా cancer ఉన్నప్పుడు cancer అనగానే భయపడక్కర్లేదు, అందరూ చావరు. cancer కూడా రకరకాల స్టేజ్లు ఉంటాయి, వన్ టూ త్రీ ఫోర్ అని, తర్వాత మెటాస్టేసిస్ అని, వేరే భాగాలకు పోయింది, పిల్లని పెట్టేసి దూరం పోయింది, లేదా సర్జికల్ కరెక్షన్ లెవెల్లో ఉంది, ఇట్లా రకరకాలు ఉంటాయి. కనుక cancer అనగానే విపరీతమైన టెన్షన్ పోకండి. మన అదృష్టవశాత్తు హైదరాబాద్లో చాలా cancer హాస్పిటల్స్ ఉన్నాయి. మీరు cancer స్పెషలిస్ట్ను కన్సల్ట్ చేయొచ్చు. వాళ్ళు cancer ఏ స్టేజ్లో ఉంది, దానికి ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలనేది క్షుణ్ణంగా పరిశీలించి చెప్తారు. cancer treatment తీసుకొని బతికిన వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. పది నుంచి ఇరవై ఏళ్ళు బతికిన వాళ్ళు కూడా ఉన్నారు. కనుక అది కూడా మామూలుగా అన్ని వ్యాధులు లాంటిదే ఇప్పుడు అయిపోయింది. బాగా లేటుగా వస్తే తప్ప cancer ఎర్లీగా అయితే మంచి రిజల్ట్సే ఉంటాయి.
ఇప్పుడు cancer వచ్చిన వాళ్ళతో సంసారం చేయొచ్చునా చేయకూడదా అనే క్వశ్చన్. యూజువల్గా cancer వచ్చిన వాళ్ళకు బ్లీడింగ్ ఉంటుంది కనుక మగవాళ్ళు ఇష్టపడరు. ఒకవేళ సంసారం చేయాల్సి వస్తే కండం పెట్టుకొని చేయండి. అమ్మాయిని మాత్రం సాధ్యమైనంత త్వరలో లేడీ డాక్టర్ గారికి చూపించండి. వాళ్ళు ఒక రకమైన టెస్ట్ చేస్తారు. ఆ సెల్స్ని ఒక స్లైడ్ మీద తీసుకొని అది ఉందా లేదా, cancer ఏ స్టేజ్లో ఉంది, ఇవన్నీ టెస్ట్ చేస్తారు. ఇంకా ఎక్కువ ఉంది అని అనుమానం వచ్చినప్పుడు సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ చేసుకుంటారు. That's different subject. So శృంగారం cancer వచ్చినంత మాత్రాన ఆమెను దూరంగా పెట్టకండి. ఆమెకు ఆల్రెడీ సైకలాజికల్గా నాకు cancer ఉన్నదనే ఫీలింగ్ ఉంటుంది కనుక మీరు ఆమెను రొమాన్స్ చేయండి, ఒళ్ళో కూర్చోబెట్టుకోండి, ముద్దు పెట్టుకోండి, కౌగిలించుకోండి, ఇవన్నీ చేయొచ్చు. cancer ఉన్న అమ్మాయిని ముద్దు పెట్టుకుంటే మీకు cancer రాదు. cancer ఉన్న అమ్మాయిని హగ్ చేసుకుంటే మీకు cancer రాదు. కనుక ఆమెకు కూడా ఒక హ్యూమన్ బీయింగ్ కనుక ఆమె సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ రాకుండా ఆమెను హ్యాపీగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. అలాగే మగవాళ్ళ cancer యూజువల్గా స్కిన్ కనుక క్లీన్లీనెస్ లేకపోతే మగవాళ్ళు కూడా పెనైల్ క్యాన్సర్స్ అనేటివి వస్తాయి. అలా పెనైల్ cancer వచ్చినప్పుడు అక్కడ ఒక పుండులాగా ఉండి, సామాన్యంగా cancer కు పెద్దగా నొప్పి ఉండదు. అది కొంచెం దూరం ప్రయాణం చేసిన తర్వాతనే మనకు నొప్పి కానీ అవి వస్తుంటాయి. కనుక చిన్న లీజన్స్ ఉన్నప్పుడు కూడా వెంటనే క్వాలిఫైడ్ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే అది cancer అవునా కాదా వారు పరీక్ష చేసి చెప్తారు. సో మగవాళ్ళకు కూడా ఒకవేళ cancer ఉంటే సంసారం చేయొచ్చు, కండం పెట్టుకొని చేయాలి. కండం లేకుండా సంసారాలు చేయడం మంచిది కాదు.